హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel, its me Swapna Mahesh. So ఈరోజు అయితే మా ఇంట్లో వచ్చేసి బోనాలు సెలబ్రేషన్స్ చేస్తున్నాము. సో వీడియో వచ్చేసి బోనాల పండుగ వ్లాగ్ అనమాట. సో ఫస్ట్ అయితే బోనం అయితే చేయడం కంప్లీట్ అయింది. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి బియ్యం వడి బియ్యం కలుపుతున్నాం అనమాట. సో మీ సైడ్ వడి బియ్యం ఎలా కలుపుతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అమ్మవారికి వడిబియ్యం కలిపేటప్పుడు కుంకుమ పెట్టుకొని, గంధం పెట్టుకొని, అలాగే కాళ్ళకి కూడా పసుపు పెట్టుకొని కలిపితే చాలా మంచిది అంటారు. సో ఇక్కడైతే మాడపడుచు నాకు బొట్టు పెడుతుందనమాట. నేనైతే 2 బోనాలు చేశాను అనమాట. ఒకటి పోచమ్మ వారికి, ఒకటి ఈదమ్మకి అనమాట. ఫస్ట్ అయితే పోచమ్మ వారికి వడిబియ్యం కలిపేసి గుడికి వెళ్ళి బోనం ఎక్కించి అలాగే వడిబియ్యం పోసి వచ్చేయాలనేసి బియ్యం అయితే కలుపుతున్నాం అనమాట. మా సైడ్ అయితే వడిబియ్యం కలిపేటప్పుడు ఒక 5 మెంబర్స్ ఇలా కూర్చొని చేతిలో కొన్ని బియ్యం పట్టుకుంటే ఒక దానిపైన పసుపు ఆయిల్ పోసిన తర్వాత మనం కూడా అందులో బియ్యంలో హ్యాండ్స్ పెట్టేసి ఇలా కలపాలన్నమాట. సో ఇలా టోటల్గా 3 టైమ్స్ చేయాలన్నమాట. ఇక్కడైతే మా అత్తమ్మ మా చేతిలో ఆయిల్ అండ్ పసుపు పోస్తుంది. సో నేను మా ఆడపడుచు కూర్చొని ఇలా బియ్యం కలుపుతున్నాము. మీ సైడ్ ఎలా చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో పోస్ట్ చేయడం చాలా లేట్ అయిందనమాట. కొంచెం వర్క్ వల్ల చాలా బిజీ ఉంటున్నాను. సో మీలో అయితే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న చిన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి videos నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. మేము ఇక్కడ వడిబియ్యం కలుపుతుంటే పక్కన మా వాళ్ళు జోక్స్ చేస్తున్నారు. సో అందుకనే నవ్వుతున్నాం అనమాట. మీరు కూడా అందరూ ఇలా కలిసి ఫెస్టివల్స్ చేసుకుంటారా? కమెంట్ సెక్షన్లో అది కూడా కామెంట్ చేయండి. అమ్మవారికి ఇలా బోనంతో పాటు వడిబియ్యం కూడా పోస్తే చాలా బాగా అనిపిస్తుంది. మీలో కూడా ఎవరైనా ఇలా ఆ బోనంతో పాటు వడిబియ్యం పోసి ఉండకపోతే ఒక్కసారి ట్రై చేయండి, రిజల్ట్స్ బాగుంటాయి. ఇక్కడ మా హస్బెండ్ అయితే నాకు పూలు తెచ్చి ఇచ్చారనమాట. నేను పూలు పెట్టుకోవడం మర్చిపోయాను. సో అతను తెచ్చిస్తే పెట్టుకుంటున్నాను. బోనం చేయడం, వడిబియ్యం కలపడం ఎంత ప్రాసెస్ అయిపోయిందనమాట. ఇప్పుడైతే అందరం మంచిగా పూజ చేసి దండం పెట్టుకొని టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. ఇక్కడైతే నేను పూజ చేస్తున్నాను అనమాట. బోనంకి పూజ చేసి కొబ్బరికాయ కొట్టిన తర్వాత మా హస్బెండ్, నేను, అందరం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఒకసారి మంచిగా అమ్మవారికి మొక్కుకొని తర్వాత అయితే ఒడిబియ్యంతో పాటు బోనం కూడా తీసుకొని టెంపుల్కి వెళ్తామన్నమాట. మన డైలీ లైఫ్లో ప్రతి ఒక్కరు ప్రతిరోజు ఏదో ఒక ప్రాబ్లంతోని సఫర్ అవుతూనే ఉంటారు. సో అప్పుడప్పుడు ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా ఫెస్టివల్స్ సెలబ్రేట్ చేసుకోవడం వల్ల అలాంటి ఎన్ని కష్టాలు ఉన్నా కూడా ఆ ఒక్కరోజైనా మనం హ్యాపీగా ఉంటాము. సో అందరం ఎప్పుడైనా సరే ఏ పండుగనైనా ఫ్యామిలీ తోటి కలిసి సెలబ్రేట్ చేసుకొని హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే బోనం మా ఆడపడుచు అయితే ఎత్తుకుంది. సో నేనైతే వడిబియ్యం పట్టుకున్నాను. టెంపుల్కి అయితే వెళ్దామని రెడీ అవుతున్నాము. ఇక్కడ వాటర్తో ఇలా కాళ్ళ దగ్గర ఎవరో ఒకరు సాకబెట్టిన తర్వాత బోనం తీసుకొని వెళ్ళాలన్నమాట. సో వాటర్ అయితే మా హస్బెండ్ తీసుకొని ఇలా చాక పెడుతున్నాడు.
అండ్ షార్ట్స్లో కూడా చూస్తున్నారు కదా, ఎంబ్రాయిడరీ వర్క్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీలో కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఎవరికైనా కావాలనిపిస్తే నేను డిస్ప్లే పైన ఒక నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎలాంటి videos కావాలో మీకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. videos చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. సో ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళడం స్టార్ట్ అయినాం అనమాట. టోటల్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వెళ్ళాం టెంపుల్కి. అందరం వెళ్ళేసి అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని వడిబియ్యం పోసి అలాగే ప్రదక్షిణలు చేసి అమ్మవారికి అయితే అప్పటికి మేము వెళ్ళేసరికి టెంపుల్ అయితే క్లోజ్ చేశారనమాట. మళ్ళీ కీ తీసుకొచ్చి లాక్ తీసి అమ్మవారికి అయితే బియ్యం పోసాము. యాక్చువల్గా లోపలికి అయితే ఎవరిని వెళ్ళనివ్వరు, కానీ ఆ రోజు మేమైతే లోపలికి వెళ్ళి మరీ దర్శనం చేసుకొని వడిబియ్యం పోసాము. చాలా హ్యాపీగా అనిపించింది అమ్మవారిని అంత దగ్గర నుంచి చూసి దర్శనం చేసుకోవడము, అలా వడిబియ్యం పోవడం అది అందరికీ దొరకదు ఆ అదృష్టము. సో మాకైతే ఆ రోజు లైవ్గా దర్శనం అయిందనమాట. సో ఆషాఢం శ్రావణ మాసం మొత్తం బోనాలు చేయడమే జరిగిందనమాట. ప్రతి ఒక్క వీడియో నేను ప్రతి ఒక్క వ్లాగ్ రూపంలో నేను పోస్ట్ చేస్తాను. మీరు అందరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. videos మాత్రం చూసి అలా వదిలేయకండి. ఇక్కడైతే మా అత్తమ్మ వడిబియ్యం పోస్తుంది అమ్మవారికి. సో మేమైతే 5 మెంబర్స్ ఇలా అమ్మవారికి బియ్యం పోసామన్నమాట. ఇక్కడ వడిబియ్యం పోసి దర్శనం కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇంకొక బోనం తీసుకొని మళ్ళీ వెళ్ళామన్నమాట. ఇదమ్మ టెంపుల్ అది వేరే దగ్గర ఉంటుంది, ఇది వేరే దగ్గర ఉంటుంది. మళ్ళీ అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసి అక్కడ అమ్మవారికి బోనం ఎక్కించుకొని మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేసుకొని అంత తిని హ్యాపీగా ఉన్నామన్నమాట. మీరు కూడా అందరు ఇలా మాలాగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఫెస్టివల్ రోజైనా చాలా బాగా రెడీ అవుదాం అనుకున్నాను, కానీ అయితే అస్సలు టైం లేదు. పిల్లలు బాగా సతాయిస్తున్నారు. పిల్లలకి అప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఫుడ్ లంచ్ టైం అయిందనమాట. సో పిల్లలు సతాయిస్తారు. సో ఏదో ఒక శారీ అయితే పేరప్ చేసుకొని వచ్చేసాయి అనమాట. పెద్దగా రెడీ అయితే ఏం కాలేదు. చూస్తున్నారు కదా, ఇలా వడిబియ్యం పోసిన తర్వాత మనకి ఒక 5 టైమ్స్ ఇలా బియ్యం పెడతారు. ఆ బియ్యంని మనం ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ ప్రసాదం లాగా చేసుకొని ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరం తినాలి. ఇప్పుడైతే మళ్ళీ ఇంకొక బోనం తీసుకెళ్తున్నాం అనమాట. సో టోటల్గా అయితే ఆషాఢం శ్రావణ మాసంలో చాలా బోనాలు చేయడం జరిగింది. ఈ ఇయర్ అయితే బోనాల పండుగ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ ఇంకా ఫెస్టివల్స్ని అన్ని videos అన్ని వ్లాగ్స్ పెడుతుంటాను. మీరు మాత్రం సపోర్ట్ చేయడం మర్చిపోకండి.
ఇలాగే videos చూస్తూ కామెంట్ చేస్తూ ఉండండి. కామెంట్ సెక్షన్లో కూడా ఎలాంటి videos కావాలో పక్కా కామెంట్ చేయండి. Thank you, thank you for watching my video and don't forget to like, share and subscribe my channel. ఇప్పుడైతే మళ్ళీ ఇంకొక టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. సో బోనం ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బోనం అయితే అమ్మవారికి ఎక్కియడం అయితే జరిగిపోయింది ఇక్కడ. ఇది వచ్చేసి బస్ స్టాప్లో ఉంటుంది temple. Thank you, thank you for watching. Bye.